ఓం శ్రీ గురుభ్యో నమః. సదాశివ సమారంభం వ్యాస శంకరాచార్య మధ్యమం అస్మత్ ఆచార్య పర్యంతం వందే గురు పరంపర. యతో ధర్మః తతో కృష్ణః యతో కృష్ణః తతో జయః. ప్రియమైన ఆత్మబంధువులారా, గడిచినటువంటి శ్రీమద్భగవద్గీత అర్జున విషాద యోగంలో ఇరవయో శ్లోకం అలాగే ఇరవై ఒకటో శ్లోకం మొదటి పాదంలో కురుక్షేత్ర సంగ్రామంలో సమర సంసిద్ధులై ఉన్నటువంటి ధార్తరాష్ట్రులను చూచి అర్జునుడు తన ధనస్సును పైకెత్తి శ్రీకృష్ణుడితో ఇలా అన్నాడు అని హస్తిలో ఉన్న ధృతరాష్ట్ర మహారాజుకి సంజయులు వారు తెలియజేశారని తెలుసుకున్నాం. అయితే అర్జునుడు ఏం మాట్లాడాడు? అర్జునుడు మాట్లాడిందే ప్రథమం. ఈ విషయం గురించి ఇరవై ఒకటో శ్లోకం రెండో పాదంలో అలాగే ఇరవై రెండో శ్లోకంలో రాబోయే వీడియోలో తెలుసుకుందాం అనుకున్నాం కదా. ఇదిగో ఇప్పుడు ఈ వీడియోలో అర్జునుడు ఏం మాట్లాడేటువంటి విషయం గురించి తెలుసుకునే ప్రయత్నాన్ని చేద్దాం. ఉభయ సేనలు కూడా యుద్ధానికి సిద్ధంగా ఉన్నారు. శంఖాలను కూడా పూరించేశారు. ఇక కాసేపట్లో యుద్ధం ప్రారంభం కాబోతోంది. ఒక్కసారి కనుక యుద్ధం ప్రారంభమైతే దారుణమైనటువంటి మారణహోమం జరుగుతుంది. ఎన్ని తలలు తెగిపడతాయో చెప్పలేం, ఎంత రక్తం ఏరులై ప్రవహిస్తుందో కూడా చెప్పలేం. అటువంటి సమయంలో యుద్ధానికి సంసిద్ధులైనటువంటి ధార్తరాష్ట్రులను చూచి అర్జునుడు తన ధనస్సును పైకెత్తి శ్రీకృష్ణుడితోటి ఇలా అన్నాడు. అర్జునుడు ఏమన్నాడంటే, ఇదే కురుక్షేత్ర సంగ్రామంలో అర్జునుడు మాట్లాడేటువంటి మొట్టమొదటి మాట. ఇక్కడ వ్యాసులు వారు మనకు అందించినటువంటి భగవద్గీతలో మొట్టమొదటి శ్లోకం ధృతరాష్ట్ర వారు మాట్లాడారు కాబట్టి ధృతరాష్ట్ర ఉవాచ అన్నారు. ఆ తర్వాత నుంచి సంజయులు వారు సమాధానం చెప్తున్నారు కాబట్టి సంజయ ఉవాచ అన్నారు. ఇగో ఈ శ్లోకం నుండే అర్జునుడు మాట్లాడడం ప్రారంభమైంది. కాబట్టి ఇక్కడ అర్జున ఉవాచ సేనయోరుభయోర్మధ్యే రథం స్థాపయ మేచ్యుత రథం స్థాపయ మే అచ్యుత. సేనయో ఉభయోర్మధ్యే రథం స్థాపయ మేచ్యుత. ఇది ఇరవై ఒకటో శ్లోకం రెండో పాదం. యావదేతాన్నిరీక్షేహం బౌద్ధకామానవస్థితాన్ కైర్మయా సహ యోద్ధవ్యం అస్మిన్ రణ సముద్యమే అనేటువంటిది ఇరవై రెండో శ్లోకం. ఈ ఇరవై ఒకటో శ్లోకం రెండో పాదంలో అలాగే ఇరవై రెండు శ్లోకంలో అర్జునుడు ఏమంటున్నాడంటే, ఉభయసేనల మధ్య నా రథాన్ని నిలిపి ఉంచమన్నాడు కదా ఇక్కడ అర్జునుడు. ఉభయసేనలు అంటే ఏమిటి? అటు కౌరవ సేన, ఇటు పాండవ సేన. మధ్య అంటే నడుమ, ఎందుకు ఉభయ సేనల మధ్య రథాన్ని ఉంచమన్నాడు? సాధారణంగా యుద్ధాల్లో శత్రుపక్షంతో తలపడేటువంటి సమయంలో ఆ పక్షంలో ఎంతమంది ఉన్నారో, వారిలో యోధులు ఎంతమంది ఉన్నారో, వారు ఏ ప్రకారంగా ఉన్నారనేటువంటి విషయాలన్నింటినీ కూడా చక్కగా గమనించడం అనేటువంటిది యోధుల లక్షణం. అందుకోసమే ఇక్కడ అర్జునుడు రణరంగమునందు యుద్ధాభిలాషులైనటువంటి శత్రుసేనలు అంటే కౌరవసేన ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ బాగా పరిశీలించేంత వరకు, అంటే కనుచూపు మేరలో ఎంతమంది కనబడతారో అంతమందిని కూడా ఒక్కసారి తిలకించేంత వరకును, అలాగే వారిలో నేను ఎవరితో యుద్ధం చెయ్యాలో గమనించేంత వరకు కూడా వాళ్ళందరినీ నేను చూడాలి. ఎవరిని? కౌరవ పక్షంలో ఉన్నటువంటి వీరులందరినీ. అలాగే నేను ఎవరితోటైతే యుద్ధం చేయాలో వాళ్ళందరినీ కూడా గమనించాలి. రెండు పనులు పూర్తవ్వాలి. అంతవరకు సేనయో ఉభయోర్ మధ్య, ఉభయ సేనల మధ్య యుద్ధాభిషిక్తులై రణరంగంలో అడుగుపెట్టినటువంటి కౌరవ పక్షాన యోధులందరినీ నేను చూసేంత వరకు, అలాగే నేను ఎవరితోటైతే యుద్ధం చేయాలో వాళ్ళందరినీ గమనించేంత వరకు కూడా నా రథాన్ని ఉభయ సేనల మధ్య, అటు పదకొండు అక్షరాలు కలిగినటువంటి కౌరవ సేన, ఇటు ఏడు అక్షరాలు కలిగినటువంటి పాండవ సేన, ఈ రెండు సేనలకి మధ్యలో నా రథాన్ని నిలుపు, రథం స్థాపయ మేచ్యుత ఓ అచ్యుత అంటున్నాడు ఇక్కడ అర్జునుల వారు. ఇక్కడ అర్జునుడి యొక్క మాటల్ని గమనిస్తే చాలా అహంకార భూయిష్టంగా మాట్లాడుతున్నాడు అనుకుంటాం మనం. పైకి అలాగే ఉంటాయి మాటలు. ఎందుకంటే హే అచ్యుత, నా రథాన్ని ఉభయసేనల మధ్య నిలుపు అన్నాడు కదా. శ్రీకృష్ణ పరమాత్మ వారు ఏదో పరివాడి కింద, ఏదో యజమాని కింద చెప్పినట్టుగా చెప్తున్నాడు. అంటే ఆర్డర్ వేసారంటూ ఉంటాం కదా మనం, అలా మాట్లాడుతున్నాడు ఇక్కడ అర్జునుడు. దానికి ముందు రాయబారాలన్నీ విఫలమైపోయిన తర్వాత నేను ఆయుధం పట్టను, నేను ఒక పక్క, నా సైన్యం అంతా ఒక పక్క ఉంటారు, ఎవరు కావాలో కోరుకోండి అని చెప్పి సాయం కోసం వచ్చినటువంటి దుర్యోధనుడితోటి అలాగే అర్జునుడితోటి శ్రీకృష్ణుడు అన్నప్పుడు దుర్యోధనుడు నాకు సైన్యమే కావాలని కోరుకున్నాడు. ఆ సమయంలో అర్జునుడు, బావా నువ్వు ఒక్కడివి ఉంటే చాలు నాకు అన్నాడు. ఈ సంఘటన పూర్తయిన తర్వాత కృష్ణుడు అడిగాడు అర్జునుడిని, ఏమయ్యా పిచ్చివాళ్ళ ఉన్నావు నువ్వు, జరగబోయేటువంటి యుద్ధం, ఆ యుద్ధంలో కావాల్సింది బలం, సైన్యాన్ని కోరుకోకుండా నువ్వు నన్ను కోరుకున్నావు, పైగా నేను యుద్ధం చేయనని చెప్పాను, ఎంత వెర్రివాడివి ఏంటయ్యా అని చెప్పి కృష్ణుడు అడిగినప్పుడు అర్జునుడు చెప్పాడు, బావా నువ్వెవరో నాకు తెలుసు, సాక్షాత్తు పరమేశ్వరుడివి, నా పక్కన ఉండగా నాకు ఈ సైన్యంతో పనే ఉందయ్యా, నువ్వు ఒక్కడివి ఉంటే చాలు నాకు, ధర్మప్రియుడైనటువంటి నువ్వు నా పక్కన ఉంటే నాకు విజయమే అని చెప్పి అనడం జరిగింది. మరి ఇప్పుడు చూడండి ఎలా మాట్లాడుతున్నాడు. ఇక్కడ అర్జునుడి మాటల్ని మనం బాగా లోతుగా వెళ్ళి ఆలోచించాలి. పై పైన ఆలోచిస్తే ఇలా ఆర్డర్ వేసినట్టుగానే ఉంటాయని మాటలు. కొంతమంది చూడండి ముక్సూటిగా మాట్లాడుతూ ఉంటారు, వాళ్ళు మాట్లాడితే కొట్టినట్టుగా ఉంటుంది, కానీ వాళ్ళు మనసులో ఏం పెట్టుకోరు. అలాగే ఇక్కడ అర్జునుడు ఈ మాట అనడంలో ఉన్న అంతరార్థం ఏమిటి అంటే, భగవద్గీతని మనం ఏ శ్లోకం చెప్పుకుంటున్నా కూడా దానికి ముందు జరిగిన సంఘటనని, దాని తర్వాత జరగబోయేటువంటి సంఘటనని అనుసంధానం చేసుకుంటూ అప్పుడు చెప్పుకునేటువంటి విషయాన్ని గమనించుకోవాలి. అందుకే ఇక్కడ అర్జునుడు ఈ విధంగా ఎందుకు అన్నాడంటే, మరి ఇంతకు ముందు శ్లోకంలో రణరంగంలో యుద్ధానికి సంసిద్ధులైనటువంటి ధార్తరాష్ట్రులను చూచి ఉత్సాహంతో ఒక్కసారిగా తన గాండీవాన్ని పైకెత్తి శ్రీకృష్ణుడితోటి ఇలా అన్నాడు అని సంజయుల వారు చెప్పారు కదా ధృతరాష్ట్ర మహారాజుతోటి. అక్కడ అర్జునుడు తన గాండీవాన్ని ఉత్సాహంతో పైకెత్తాడు, సమరోత్సాహంతో ఉన్నాడు అర్జునుడు. ఇప్పటి వరకు దుర్యోధనాదులు పాండవులను పెట్టినటువంటి కష్టాలు, వాళ్ళు చేసినటువంటి దుర్మార్గాలు, మహాపతివ్రత అయినటువంటి ద్రౌపదీదేవిని అవమానించినటువంటి సంఘటనలు, ఇవన్నీ కూడా చిత్రాల్లా కదిలాడుతున్నాయి అర్జునుడి కళ్ళ ముందర. సాక్షాత్తు భగవానుడైనటువంటి శ్రీకృష్ణుడు వెళ్ళినా కూడా రాయబారాలు విఫలమైపోయాయి, యుద్ధం అనివార్యమైపోయింది, ఇక చావో రేవో తేల్చుకునేటువంటి పరిస్థితి ఏర్పడింది. శంఖాలు కూడా పూరించేశారు కదా అందరూ ఉభయ సేనలో కూడా. ఇక రండిరా మీ చావు నా చేతుల్లోనే అని చెప్పి ఒక్కసారిగా ఉత్సాహంతో అర్జునుడు గాండీవాన్ని పైకెత్తాడు కదా, అదే ఉత్సాహంతో ఉన్నాడు ఇక్కడ. ఇక్కడ సేనయో ఉభయోర్ మధ్య రథం స్థాపయమేచ్యుత అని చెప్పి అర్జునుడు అన్నాడు అంటే సమరోత్సాహంతో ఉండి మాట్లాడేటువంటి మాటలు ఇవి. ఎలా ఎందుకు చెప్పవలసి వస్తుంది అంటే, ఉభయ సేనల మధ్య నా రథాన్ని నిలుపు అన్నాడు కదా, ఎవరిని అన్నాడు? శ్రీకృష్ణ పరమాత్ముల వారు. కానీ ఇక్కడ ఏ పదం వాడాడు? ఏ అచ్యుత అన్నాడు. అంటే ఓ పరమేశ్వర, భగవంతుడినే కదా అచ్యుతాన్ని సంబోధించాడు. అచ్యుత అనేటువంటి పదానికి అర్థం ఏమిటి అంటే చ్యుతి లేనటువంటి వాడే అచ్యుతుడు, అంటే నాశనము లేనటువంటి వాడు పరమేశ్వరుడు. భగవంతుడికి నాశనం ఎక్కడ ఉంటుంది? ఉన్నదంతా పరమాత్మే. అటువంటి పరమేశ్వరుడు అయినటువంటి శ్రీకృష్ణుడి యొక్క ఆధ్వర్యంలోనే కురుక్షేత్ర సంగ్రామం అంతా నడుస్తోంది. అర్జునుడు ఏం తెలివి తక్కువ వాడు కాదు, మహాజ్ఞాని, ఎన్నో శాస్త్రాలు తెలుసు ఆయనకి, పెద్దలను ఎలా గౌరవించాలో కూడా తెలుసు, ఏ సమయానికి ఎక్కడెలా ప్రవర్తించాలో కూడా బాగా తెలుసు. అందుకనే ఇక్కడ అర్జునుడు అచ్యుతాన్ని సంబోధించాడు. అంటే తనను ఆశ్రయించినటువంటి వారు సంసారమైనటువంటి సముద్రంలో మృత్యును పొందకుండా రక్షించేటువంటి వాడు, నాశరహితమైనటువంటి పరమపదాన్ని ప్రసాదించేటువంటి వాడు.
అటువంటి వాడే అచ్యుతుడు. కాబట్టి ఇక్కడ సేనయో ఉభయోర్మధ్య రథం స్థాపయమే అచ్యుత అని అర్జునుడు అన్నాడు అంటే, నాశరహితమైనటువంటి పరమేశ్వరుడివి నువ్వు, ఉన్నదంతా నువ్వే, ధర్మప్రియుడివి. నిన్ను కురుక్షేత్ర సంగ్రామంలో నా రథాన్ని నడపమని చెప్పి నియమించుకున్నాను. కృష్ణ, నువ్వు నా ముందు ఉన్నావు రథంలో, నేను నీ వెనక భాగంలో ఉన్నాను. యుద్ధంలో నన్ను ఎవడైనా కొట్టాలి అంటే నిన్ను దాటుకుని వచ్చి నన్ను కొట్టాలి. నువ్వు ఉండగా నన్ను ఎవరేం చేయగలరయ్యా? సాక్షాత్తు భగవానుడే ధర్మాన్ని రక్షించడం కోసం నా రథానికి సారథ్యం వహించాడు. ఇంతకన్నా అదృష్టం నాకేముంటుంది? కాబట్టి ధర్మాన్ని రక్షించేటువంటి పరమాత్మ, ఇక సమయం లేదు. ఈ దుర్మార్గులైనటువంటి దుర్యోధనాలందరూ కూడా నశించిపోయేటువంటి సమయం ఆసన్నమైంది. కాబట్టి నా రథాన్ని ఉభయశాలల మధ్య నిలుపు. హే అచ్యుత, సేనయో ఉభయోర్ మధ్య రథం స్థాపయ. ఎందుకు ఉభయశాలల మధ్య తన రథాన్ని స్థాపించాలి? ఎవరెవరైతే రణరంగంలో యుద్ధాభిలాషులై నిలిచి ఉన్నారో అటువంటి ప్రతిపక్ష యోధులందరినీ కూడా బాగా పరిశీలించేంత వరకు, అలాగే నేను ఎవరెవరితోటైతే యుద్ధం చేయాలో వాళ్ళందరినీ గమనించేంత వరకు కూడా నా రథాన్ని ఉభయశాలల మధ్య నిలుపు. అచ్యుత, ఏవదేతాన్ని నిరీక్షేహం యోద్ధుకామానవస్థితాన్ కైర్మయా సహ యోద్ధవ్యం అస్మిన్ రణ సముద్యతే సేనయో ఉభయోర్మధ్యే రథం స్థాపయమే అచ్యుత అని ఇరవై ఒకటో శ్లోకం రెండో పాదంలో, ఇరవై రెండో శ్లోకంలో అర్జునుడు అన్నాడు. అయితే అసలు రణరంగంలో నిలిచి ఉన్నటువంటి ప్రతిపక్ష వీరులందరినీ కూడా ఎందుకు పరిశీలించాలి? అలాగే తాను ఎవరెవరితోనైతే యుద్ధం చేయాలో ఎందుకు గమనించాలి? అసలు అర్జునుడు ఇలా ఎందుకు అన్నాడు? వీటికి గల కారణం ఏమిటి? ఈ విషయాన్ని రాబోయేటువంటి ఇరవై మూడో శ్లోకంలో దీనికి అనుసంధానంగా రాబోయేటువంటి వీడియోలో తెలుసుకునే ప్రయత్నాన్ని చేస్తూ ఈ విషయాలను అర్థం చేసుకుంటూ ఈ అష్టమగీత జ్ఞాన మహాయజ్ఞంలో ముందుకు సాగుదాం. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా ప్రకృతే స్వభావాత్ కరోమి యత్యత్ సకలం పరస్మై నారాయణాయతి సమర్పయామి. బ్రహ్మార్పణం బ్రహ్మావిః బ్రహ్మాగ్నౌ బ్రహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధిన. ఓం శాంతి శాంతి శాంతి. సర్వం జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.